Hello viewers, welcome back to Al Nashra Foods. ఈరోజు పాతకాలపు నాటి పద్ధతిలో నేను రొయ్య పొట్టు టమాటా వేసి తొక్కు పచ్చడి చేస్తున్నానండి. ఏ రోలు ఏ మిక్సీ అక్కర్లేదు దీనికి. చక్కగా మనము చాలా సింపుల్గా ఇంట్లోనే పాతకాలపు పద్ధతిలో అదే టేస్ట్ వచ్చేలాగా మనము ఇవాళ కుక్ చేస్తున్నాము. సో ఈ ప్రాసెస్ అయితే చివరి దాకా మీరు చూసి ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వాళ్ళు కూడా ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ చూసి చక్కటి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ని వాళ్ళ ఫ్యామిలీస్కి వాళ్ళు ట్రై చేస్తారు కదా. సో ఫస్ట్ అయితే మనము ఒక కప్పు నిండా పొట్టు రొయ్యలను అయితే తీసుకుందాము. చక్కగా వీటిని ఆయిల్ ఏం అక్కర్లేదండి, చక్కగా ఇలా రోస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక జల్లెడ లాంటిది ఇలాంటిది తీసుకొని వడగట్టుకునే బుట్ట ఉంటుంది కదా, సో అలాంటి దాంట్లో మనము రొయ్య పొట్టు మొత్తం ఈ విధంగా కలుపుకుంటూ దీంట్లో ఉన్న పొట్టుని, ఇసుకని, దుమ్ము ఏదైనా ఉంటే అది మొత్తం డస్ట్ అంతా వచ్చేస్తుందండి. సో అలా మనము కొద్దిగా వేడిగా ఉంటుంది కాబట్టి నేను కొంచెం గరిటెతో ఇలా చేస్తున్నాను. తర్వాత మనము చేత్తోనే కొద్దిగా మనము తిప్పేసుకుంటే ఇంకా ఏదన్నా డస్ట్ పార్టికల్స్ ఉంటే చక్కగా వచ్చేస్తాయి. పొట్టు లాంటివి ఉంటే చూపిస్తానండి మీకు. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఎప్పుడైనా కానీ మనం రకరకాల పచ్చళ్ళు చే టేస్ట్ చేస్తూ ఉంటాము. సో కొద్దిగా డిఫరెంట్గా అండ్ పాతకాలపు పద్ధతిలో అప్పటి వాళ్ళు అంత బలంగా ఉండి చక్కగా కడుపు నిండా తిని ఏ రోగాలకి వాళ్ళు దూరంగా ఉండేవాళ్ళు. సో దానికోసము వాళ్ళు ఎలాంటి పద్ధతుల్లో తినేవాళ్ళో మీకు ఇవాళ చూపిస్తాను. ఆయిల్ చాలా తక్కువగా. ఇంకోటి ఏంటంటే మనం ఈ విధంగా కడిగి పెట్టుకున్న తర్వాత దీంట్లోనే మనము డైరెక్ట్గా కొద్దిగా పల్లి నూనె వేస్తున్నానండి. సో పచ్చడి కాబట్టి నేను పల్లి నూనె యూస్ చేస్తున్నాను. సో వేరుశనగ పల్లి నూనెని మనము యూస్ చేసేటప్పుడు చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇంకా ఫ్రెండ్స్, మనము ధనియాల్ని జీలకర్రని చక్కగా కొద్దిగా రోస్ట్ చేసుకొని ఫైన్ పౌడర్ వేసుకుందాము. మనము కడిగి పెట్టుకున్న పొట్టు రొయ్యల్లో కొద్దిగా డైరెక్ట్గా మనము ఆయిల్ని అలాగే చితక్కొట్టుకున్న చిన్నుల్లిపాయ రెబ్బల్ని మనము కలిపేసుకొని డైరెక్ట్గా స్ట్రైనర్తోనే మనము పొయ్యి మీద పెట్టేసి ఈ విధంగా కాల్చుకోవాలండి. దీంట్లో తేమ ఉంటుంది కదా, సో దానివల్ల ఏంట అంటే మాడకుండా చక్కగా పొడిబారుతుంది. సో మంచి స్మోకీ ఫ్లేవర్తో పచ్చడి అనేది చాలా అమోఘంగా ఉంటుందండి. సో అందుకేనండి పాతకాలం వాళ్ళు అంత స్ట్రాంగ్గా అంత హెల్దీగా ఉండేది. సో వాళ్ళ పద్ధతులే చాలా డిఫరెంట్ అండ్ చాలా సింపుల్గా ఉంటాయి. టేస్ట్ కూడా ఏమాత్రము తగ్గదండి. మనము తింటున్న బిర్యానీల కంటే కూడా అప్పట్లో పచ్చళ్ళతోనే కడుపు నిండా తినేవాళ్ళు. సో ఫస్ట్ అయితే చూసారు కదా, మనం ఈ విధంగా స్మోకీ ఫ్లేవర్ వచ్చేదాకంటే మనకి పొగ వస్తున్నప్పుడే మనకి దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయినట్టు మనకి తెలిసిపోతుందండి. తేమ అనేది పొడిబారిపోతుంది. సో తర్వాత ఒక పావు కేజీ టమాటాలను అయితే నేను తీసుకున్నాను. వాటర్ వేసేసి మనం ముక్కలు చేయకుండా ఈ విధంగా దీనికి ఉన్న తొక్కంతా రిమూవ్ అయ్యేలాగా మనము తీసేసుకోవాలండి. మగ్గిపోయిన తర్వాత టమాటాలు చక్కగా రిమూవ్ అయిపోతుంది. తర్వాత వీటిని స్మాష్ చేసుకొని మనము దీంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేదాకా మనము కుక్ చేసుకుందాము. టమాటో ప్యూరీ చేసుకుంటాం కదండి, సో అదే ప్రాసెస్ దీంట్లో చూసారు కదండి, ఈజీగా స్మాష్ అయిపోతుంది. కాకపోతే కొద్దిగా వాటర్ కూడా ఇంకిపోయేదాకా మనం కుక్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో ఇంకా మనము తాలింపు ప్రాసెస్ని చూపిస్తాను. సో ఫస్ట్ అయితే మనము తాలింపు కోసం అయితే ఒక బాండి తీసుకొని ఒక టూ త్రీ కప్స్, అంటే చిన్న కప్సే నేను తీసుకున్నాను. సో దాంతో నేను చూపించాను కదండి పల్లి ఆయిల్ని, సో దాన్ని వేసుకున్నాను. తర్వాత నేనైతే తాలింపు దినుసులు వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే సాయిపప్పు వేసుకున్నాను. కొద్దిగా ఇవి రెడ్ కలర్లో వచ్చిన తర్వాత ఎండుమిర్చిని వేసుకున్నాను. మూడు మూడు నాలుగు వేసుకున్నానండి, నాకు ఇష్టము. తర్వాత మనము చాలా సన్నగా రెండు ఉల్లిపాయ పెద్ద ఉల్లిపాయల్ని మనము ఒక కప్పు నిండా తీసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోనే మనము పచ్చిమిర్చిని, రెండు పచ్చిమిర్చిని చాలా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. సో ఉల్లిపాయల్లో వేసేసిన తర్వాత అండి రెండు కలిపి లైట్ గోల్డ్ కలర్లో వచ్చేదాకా మనం ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకుంటున్నప్పుడే మనము, నేనైతే కరివేపాకుని ఎక్కువ యూస్ చేస్తానండి, మీరు కూడా చేయండి, పిల్లలకి చాలా మంచిది. సో కరివేపాకుని వేసుకున్న తర్వాత మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. సో దీంట్లో మనము టమాటో ప్యూరీ ఉంది కదండి, అది వేసేసి బాగా కలుపుదాము. అసలు కలుపుతున్నప్పుడే మంచి ఫ్లేవర్ ఉంటుందండి. తర్వాత మనము దీంట్లో ఉప్పు, పసుపు, కారము వేసుకుందాము. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఒకటిన్నర స్పూన్ల నేను గొడ్డు కారం తీసుకున్నానండి. తర్వాత రుచికి సరిపడా నేను సాల్ట్ని తీసుకున్నాను. సో మొత్తం కలిపేసి దీంట్లో ఒక చుక్క కూడా మనము వాటర్ యాడ్ చేయట్లేదు, గమనించుకోండి. ఒక్క చుక్క కూడా మనము వాటర్ యాడ్ చేయట్లేదు. దీంట్లో యూస్ చేసిందల్లా మనము ఆయిలే. సో ఈ విధంగా ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా కుక్ చేసుకుందాము. సో సగం అయితే నేను పొడిని యూస్ చేస్తున్నానండి. మిక్సీ పట్టుకున్నాం కదా, హాఫ్ వేసి మనం కొద్దిగా మగ్గనిద్దాము ఇంకొద్దిగా మనము. సో వా మన దీంట్లో ఉన్న ఆయిల్ అనేది రిలీజ్ అవుతున్నప్పుడు మనము రోస్ట్ చేసుకున్నాం కదండి. సో మంటల మీద మనము రోస్ట్ చేసుకున్న పొట్టు రొయ్యలను అయితే డైరెక్ట్గా కలిపేసుకుందాము.
దీంట్లో అయితే ఏ సుఖ ఉండదండి, చాలా స్మోకీ ఫ్లేవర్తో పచ్చడి అనేది అమోఘంగా ఉంటుంది. సో తర్వాత అయితే దీంట్లో మళ్ళీ కొద్దిగా సేపు ఒక అంటే ఒక వన్ మినిట్ మనం ఉంచిన తర్వాత మిగతా పౌడర్ని కూడా వేసేసి చక్కగా కలిపేసుకుంటే అంతేనండి. చాలా టేస్టీ అండ్ పాతకాలపు పద్ధతిలో పొట్టు రొయ్యలు టమాటా తొక్కు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది దాదాపుగా వన్ వీక్ దాకా అయితే మనం స్టోర్ చేసుకోవచ్చు, అస్సలు పాడవదు. సో దీంతో మనము కడుపు నిండా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అండి అబ్బో అద్భుతంగా ఉంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు రొటీన్ పచ్చళ్ళే కాకుండా కొద్దిగా డిఫరెంట్గా మనం ట్రై చేస్తేనే ఇంట్లో వాళ్ళు మెచ్చుకుంటారు కదా. సో చూసారు కదండి నేనైతే తయారు చేసిన పచ్చడి ఎలా ఉందో. ఫ్రెండ్స్, మీరు తప్పకుండా వీడియోనైతే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.